Taste Daily. Taste the Daily.
నమస్తే, welcome to story board. Bharat లాంటి వ్యవసాయ ప్రధాన దేశంలో రైతులకు మేలు చేయడం కంటే పెద్ద సంక్షేమ కార్యక్రమం మరొకటి ఉండదు. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అన్నదాతలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. కర్షకులకు బాసటగా నిలిచే ఉద్దేశంతో కీలక నిర్ణయం తీసుకుంది. సాగును ప్రోత్సహించే భావనతో ముందడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ ప్రక్రియ మొదలైంది. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ రైతుల నెత్తిన పాలు పోసింది. రెండు లక్షల వరకు పంట రుణాల మాఫీ ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. తొలి విడతలో లక్ష రూపాయల వరకు రుణాలున్న రైతుల ఖాతాల్లో డబ్బులు జమయ్యాయి.
రైతులకు అన్ని ప్రభుత్వాలు హామీ ఇస్తాయి, కానీ ఇచ్చిన హామీని నిలబెట్టుకునే సందర్భాలు తక్కువ. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ మాత్రం అన్నదాతలకు అండగా ఉంటామని నిరూపించింది. రుణమాఫీ చేయడం అంత ఈజీ కాదన్న వాదనల్ని తిప్పికొడుతూ పక్కా ప్లానింగ్తో రుణమాఫీ అమలు ప్రక్రియను మొదలుపెట్టింది. సాగును ప్రోత్సహించడం, రైతులకు బాసటగా నిలవడమే లక్ష్యమని చెప్పిన కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ నెరవేర్చినట్లయింది.
మాట ఇస్తే మాట తప్పం, మడమ తిప్పము. కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెబితే నూటికి నూరు శాతం అమలు చేస్తుంది అని రెండు వేల తొమ్మిదిలో మన్మోహన్ సింగ్ గారు ఏ విధంగా అయితే రుణమాఫీ చేసి చూపించిండో ఈనాడు దేశంలోనే ఆదర్శం.
తెలంగాణలో రైతు రుణమాఫీకి వేళైంది. మొదటి విడతగా లక్ష రూపాయలు అప్పు తీసుకున్న రైతుల ఖాతాల్లో సర్కార్ డబ్బులు జమయ్యాయి. తొలి విడతలో మొత్తంగా పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరింది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు బ్యాంకులు రైతులకు రుణాలిచ్చాయి. మూడు విడతల్లో దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రైతు రుణమాఫీని తెలంగాణ ప్రభుత్వం అమలు చేయనుంది. లక్షన్నర లోపు రుణాలు ఉన్న రైతులకు రెండో విడతలో భాగంగా ఈ నెలాఖరులోగా మాఫీ చేస్తామని, రెండు లక్షల వరకు అప్పు ఉన్న రైతులకు మూడో విడతలో భాగంగా ఆగస్టు పదిహేను లోపు మాఫీ చేస్తామని, దీంతో రుణమాఫీ ప్రక్రియ ముగుస్తుందని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు.
ఈ రోజు దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్గా ఈ రోజు మనము నిలబడ్డము. వ్యవసాయం దండుగా కాదు, వ్యవసాయం పండుగ అని నిరూపించినాం. రైతుల కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది. రైతును రాజును చేయడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పి ఈనాడు మనం నిరూపించుకున్నాం.
తొలి విడతలో లబ్ధి పొందిన రైతుల్లో నల్గొండ జిల్లాలో ఎనభై మూడు వేల నూట ఇరవై నాలుగు, సిద్దిపేట జిల్లాలో యాభై మూడు వేల నూట ముప్పై ఏడు, సూర్యాపేట జిల్లాలో యాభై ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు, సంగారెడ్డి జిల్లాలో యాభై ఒక వేల నూట అరవై ఏడు, నాగర్ కర్నూల్లో నలభై ఏడు వేల ఏడు వందల యాభై మంది ఉన్నారు. అలాగే ఖమ్మం జిల్లాలో యాభై తొమ్మిది వేల నూట డెబ్బై రెండు, వికారాబాద్ జిల్లాలో నలభై ఏడు వేల నలభై ఎనిమిది, రంగారెడ్డి జిల్లాలో నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒకటి, మెదక్ జిల్లాలో నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు, కామారెడ్డి జిల్లాలో యాభై వేల తొంభై ఏడు మంది ఉన్నారు. కరీంనగర్ జిల్లాలో ముప్పై ఒక్క వేల నూట ఆరు, నారాయణపేట జిల్లాలో ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు, మహబూబాబాద్ జిల్లాలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఐదు, వనపర్తి జిల్లాలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల పదమూడు, మంచిర్యాల జిల్లాలో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒకటి, జనగాం జిల్లాలో ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై ఆరు, పెద్దపల్లి జిల్లాలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. హన్మకొండ జిల్లాలో ఇరవై ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది, జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఇరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు, వరంగల్ జిల్లాలో ఇరవై మూడు వేల మూడు వందల తొంభై ఆరు, కొత్తగూడెం జిల్లాలో ఇరవై ఎనిమిది వేల పంతొమ్మిది, ఆసిఫాబాద్ జిల్లాలో ఇరవై రెండు వేలు, ఆదిలాబాద్ జిల్లాలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి, భూపాలపల్లి జిల్లాలో పదిహేడు వేల యాభై నాలుగు, నిజామాబాద్ జిల్లాలో నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పై తొమ్మిది వేల మూడు వందల ఎనభై, జగిత్యాల జిల్లాలో ముప్పై తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది మంది ఉన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో ముప్పై ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు, నిర్మల్ జిల్లాలో ముప్పై వేల నూట ఆరు, ములుగు జిల్లాలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది లబ్ధిదారులున్నారు. రైతుల ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించిన డబ్బులు జమ కావడంతో అన్నదాతల్లో హర్షం వ్యక్తమవుతోంది. తొలి విడతగా లక్ష రూపాయల వరకు ఉన్న రైతు రుణాలకు నిధులు విడుదల చేశారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్లుగా ఆగస్టు పదిహేనులోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలనే పట్టుదలతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. రైతు రుణమాఫీ నిమిత్తం ప్రభుత్వం మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు జమ చేయనుంది. తొలి విడతలో లక్షలోపు రుణాల మొత్తం ఆరు వేల కోట్లకు పైగా జమ చేశారు. రైతులను మూడు కేటగిరీలుగా విభజించి రుణమాఫీ చేయాలని సర్కార్ నిర్ణయించింది. తొలి విడతలో లక్షలోపు రుణాలు మాఫీ అయ్యాయి. రెండో విడతలో లక్ష యాభై వేల వరకు, మూడో విడతలో రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేయనుంది. రుణమాఫీ ప్రక్రియకు సన్నాహకాల్లో భాగంగా ప్రజాభవన్లో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశాన్ని ప్రభుత్వం నిర్వహించింది. లక్షలోపు రుణమాఫీకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశంపై బ్యాంకర్లకు డిప్యూటీ సీఎం దిశానిర్దేశం చేశారు. మాఫీ అయిన మేరకు మళ్లీ కొత్తగా పంట రుణాలు ఇవ్వడంపై ఆదేశాలిచ్చారు. రైతు బంధు మాదిరిగానే ఈ కుబేర్ సాఫ్ట్వేర్ సాయంతో రుణమాఫీ నిధులను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పారు.
రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి ఇది చాలా పెద్ద స్కీమ్. దాదాపు రాష్ట్రంలో నలభై లక్షల అకౌంట్లు, అట్లాగే ఇరవై ఐదు పాయింట్ ఐదు మూడు లక్షల కుటుంబాలు, మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు. ఇంత పెద్ద మొత్తం బహుశా ఇండియన్ బ్యాంకింగ్ ఇండస్ట్రీలో కూడా చరిత్రలో ఒకటేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రికవరీ కలెక్షన్ కూడా జరిగిన చరిత్ర లేదని నేను అనుకుంటున్నాను.
రుణమాఫీకి శ్రీకారం చుట్టే కార్యక్రమంలో భాగంగా రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు చెందిన ఇరవై మంది రైతులకు సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు కలిసి చెక్కులు పంపిణీ చేశారు. వీడియో కాన్ఫరెన్స్ లో సీఎం రేవంత్ రెడ్డి రైతులను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికలు, మండల కేంద్రాల్లో సంబరాలు చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చింది పీసీసీ.
రుణమాఫీ నిధులు జమ చేసిన రైతులను ఉద్దేశించి సీఎం రేవంత్ మాట్లాడారు. ఇందుకోసం రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్లు సిద్ధం చేశారు. ఎక్కడికక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు సంబరాల్లో పాల్గొన్నారు. రుణమాఫీ నిధుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం గట్టి కసరత్తు చేసింది. రుణమాఫీకి జాతీయ సహకార అభివృద్ధి సంస్థ రుణం తీసుకోవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే ఆర్బీఐ నిర్వహించే ఈ వేలం ద్వారా ప్రతి నెలా సేకరించే మార్కెట్ రుణాలు, రాష్ట్ర రాబడుల నుంచి కొంతమేర నిధులను ఆదా చేస్తూ రుణమాఫీ కోసం దాదాపు పదివేల కోట్లకు పైగా ఖజానాలో జమ చేసింది. మరో ఐదు వేల కోట్లు సేకరించేందుకు ఎన్సీడీసీ రుణాలు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతోంది. ఈ రుణం నిధులను జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ద్వారా రుణమాఫీకి వినియోగించాలని యోచిస్తోంది. ప్రభుత్వం విడుదల చేసే రైతు రుణమాఫీ నిధులను వాటికి మాత్రమే వినియోగించాలని బ్యాంకర్లకు స్పష్టం చేశారు మంత్రులు.
స్వతంత్ర భారతదేశంలో ఏ బ్యాంకు కూడా, ఏ కార్పొరేట్ రంగం కూడా ఒకటేసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బ్యాంకులు కట్టినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడా లేదు. కేవలం వ్యవసాయ రుణాలు రాష్ట్ర ప్రభుత్వమే కాదు, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు కూడా ఈ దేశ చరిత్రలో ఎప్పుడు కట్టలేకపోయినాయి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఒకటేసారి. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్ని రైతాంగ సోదరులకి వారు తీసుకున్న రుణాన్ని మాఫీ చేస్తూ మీరు కట్టాల్సినటువంటి నలభై లక్షల అకౌంట్లకు సంబంధించిన డబ్బుల్ని ఒకటే అకౌంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి తరఫున ఈరోజు బ్యాంకులకి డబ్బులు కడతా ఉంది.
రేవంత్ రెడ్డి సర్కార్ రుణమాఫీ విషయంలో అత్యంత చాకచక్యంగా, తెలివిగా వ్యవహరించింది. పక్కా ప్రణాళిక వేసుకున్న ప్రభుత్వం రైతు రుణమాఫీని మూడు దఫాలుగా చెల్లిస్తామని, మొత్తాన్ని ఆగస్టు నెలాఖరులోగా పూర్తి చేస్తామని ముందుగానే ప్రకటించింది. ఇందుకోసం ఫస్ట్ ఫేజ్లో ఏడు వేల కోట్లు అవసరమవుతాయని అంచనా వేసుకుంది. నిధులు ఎలా సమకూర్చుకోవాలనే విషయంపై పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చాకే రుణమాఫీ అమలు తేదీని ప్రకటించింది ప్రభుత్వం. ఎక్కడా తేడా రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుని రుణమాఫీకి విజయవంతంగా శ్రీకారం చుట్టింది.
ఆ ఖాతాలకు సరిపోని మనీని ముప్పై ఒక్క వేల కోట్లు ఉందని చెప్పి మీరు చెప్పారు, దాన్ని మీకు బదలాయిస్తున్నాం. కాబట్టి ప్రతిపక్షాలకు కానీ లేకపోతే ఇంకెక్కడైనా కానీ ఏదైనా అనుమానాలు ఉంటే మీరు చేసేటటువంటి కార్యక్రమం వల్ల, మీరు ఇచ్చేటటువంటి ఈ పద్ధతి వల్ల వాళ్ళ అనుమానాలన్నీ నివృత్తి కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, భట్టి గారు కూడా స్పష్టంగా చెప్పారు, రైతు కుటుంబాలని మేము రుణవిముక్తులు చేస్తాము.
రెండు లక్షలు, రెండు లక్షల పదివేలున్నా ఇరవై వేలున్నా వాళ్ళ దగ్గర మీరు అవి జమ చేసుకొని రెండు లక్షలు ఇవ్వమని చెప్పాం. ఎందుకంటే అతను పూర్తి స్థాయిలో విముక్తుడు కావాలి, అతనికి రుణం లేదు అనేటటువంటి భావన ఆయన కలగాలి.
ఇక్కడ రుణమాఫీ చేయడం ఓ ఎత్తైతే రెండు లక్షల వరకు ఒకే విడతలో మాఫీ చేయడం మరో ఎత్తు. అసలు రెండు లక్షల వరకు రుణమాఫీ అనే హామీ ఇవ్వడానికే రాజకీయ పార్టీలు ధైర్యం చేసే పరిస్థితి లేదు. ఇలాంటి తరుణంలో తెలంగాణ సర్కార్ రెండు లక్షల వరకు రుణమాఫీ అమలుకు చొరవ తీసుకోవడం ఖచ్చితంగా వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే దిశగా ముందడుగు అనే చెప్పాలి. రైతుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని భరోసా ఇచ్చిన కాంగ్రెస్ ఆ దిశగానే నిర్ణయాలు తీసుకుంటుంది. గతంలోనూ దేశవ్యాప్తంగా రైతు రుణాలు మాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకుంది. ఇప్పుడు కూడా దేశంలోనే తొలిసారిగా రెండు లక్షల వరకు రైతుల రుణాలు మాఫీ చేయడం చారిత్రాత్మకమంటున్నాయి రైతు సంఘాలు. ఏళ్ల తరబడి అప్పులు తీర్చలేక వడ్డీల భారంతో సతమతమవుతున్న రైతులకు ఊరట ఇచ్చేలా రుణమాఫీ ప్రక్రియ మొదలైంది. అలాగే అసలు వడ్డీ కలిపి రెండు లక్షల వరకు రుణమాఫీ వర్తిస్తుందనే విషయం కూడా రైతన్నకు తీపి కబురనే చెప్పాలి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురుచూస్తున్న తెలంగాణ రైతులకు కాంగ్రెస్ సర్కార్ చేయూత ఇచ్చిందనే వాదన గట్టిగా వినిపిస్తోంది. గతంలో లక్ష వరకు రుణమాఫీ చేయడానికే ప్రభుత్వాలు విడతల వారీగా చేసి వడ్డీల భారం మోపాయి. కానీ కాంగ్రెస్ సర్కార్ అలాంటి పొరపాట్లు చేయకుండా ఒకే విడతలో రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తూ ఉండడం రైతుల్ని సంతోషంలో ముంచెత్తింది.
మాకు లక్ష రూపాయల వరకు మాఫీ వచ్చింది. మరి అది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వాలు ఒక రైతుని కడుపులో దాచుకొని మరి నడవడం అనేది మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మాకు ప్రాజెక్టు కానీ అప్పుడు సోనియా గాంధీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో మత్తడివాగు ప్రాజెక్ట్ అనేది నిర్మాణం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు రుణమాఫీ అన్నది ఇది మొదటిసారిగా మేము తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వం మధ్యలో వరకే రుణమాఫీ అనేది చేసి మా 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 వద్ద అంటే రూపాయి తక్కువ లక్ష వరకు ఇటువంటి రుణమాఫీలు చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది. ఇటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు చూడలేదు.
రెండు ఎకరాల భూమి ఉందన్న, ఎనభై వేల లోన్ ఉంది నాది. సో ఏకకాలంలో ఎనభై వేలు మాఫాలం అనేది చాలా సంతోషంగా ఉంది. సో అందరు అవును సార్, పెట్టుబడి సేవలు కరెక్ట్ టైంలో వచ్చిందన్న.
అసలు పెట్టుబడి సీజన్ వల్ల.
ముఖ్యంగా యూత్ని వ్యవసాయం వైపు మళ్లించే విధంగా ఉండే గవర్నమెంట్ అన్న. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయన్న వ్యవసాయానికి కూడా చాలా సంతోషంగా ఉందన్న.
రుణమాఫీ విషయంలో ప్రతిపక్షాలు చాలా సందేహాలు లేవనెత్తినా వాటన్నింటినీ సర్కార్ పటాపంచలు చేసింది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదనే ఆరోపణలు చేసిన వారి నోళ్లు మోయించేలా రుణమాఫీ షురూ అయింది.
మన దేశంలో ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తోంది సాగురంగమే. ఇక్కడ రైతులకు లబ్ధి కలిగించడం కంటే పెద్ద సంక్షేమం మరొకటి లేదు. ఆ కోణంలో చూస్తే తెలంగాణలో రైతుల రుణమాఫీ అన్నదాతలకు భారీ ఊరటగానే చెప్పాలి.
మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదని తెలంగాణ ప్రభుత్వం రైతుల రుణమాఫీ విషయంలో చాటి చెప్పింది. వ్యవసాయ రంగానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. రైతుల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పాలన కొనసాగిస్తోంది. తెలంగాణలో రైతు కేంద్రంగా పాలన ఉంటుందని రేవంత్ సర్కార్ గట్టి సంకేతాలు పంపుతోంది. ఆర్థిక కష్టాలు ఉన్నా రైతులకు సంబంధించిన ఏ పథకాలు ఆపేది లేదని స్పష్టం చేసింది. ఇచ్చిన మాట నిలబెట్టుకునే పనిలో పడింది. రైతుల విషయంలో చెప్పినది చెప్పినట్లుగా అమలు జరగాల్సిందేనని, మార్పులకు అవకాశం లేదని కాంగ్రెస్ సర్కార్ చెప్తోంది. ఏం చేసైనా రైతులకు సమస్యలు లేకుండా చూడాలనే సంకల్పంతో ఉంది రేవంత్ సర్కార్. ఫార్మర్ ఫస్ట్ నినాదం ఎత్తుకోవాలని డిసైడ్ అయింది. ఈ దిశలోనే రైతు రుణమాఫీ అమలుకు ముందడుగు వేసింది. మన దేశం వ్యవసాయ ప్రధాన దేశం. దేశానికే రైతు వెన్నుముక. అలాంటి రైతుల వెన్నుముకలు వంగిపోతున్నా ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకోవడం లేదు. కానీ అన్నదాతకు బాసటగా నిలవాలని నిర్ణయించిన కాంగ్రెస్ సర్కార్ తెలంగాణలో రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టింది. సినిమా టికెట్ రేట్లు పెంచడానికి ఉత్సాహపడే ప్రభుత్వాలు రైతుల దగ్గరకు వచ్చేసరికి ఖర్చుకు వెనకాడతాయి. కానీ వాటికి భిన్నంగా ఆర్థిక కష్టాలున్నా రైతుల్ని గట్టెక్కించే దిశగా కాంగ్రెస్ సర్కార్ కీలక కార్యక్రమం ప్రారంభించింది. రైతుల విషయంలో వెనకడుగు వేసేది లేదని నిరూపించింది.
రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరుగుతుందని చెప్పంటాడు. ఇలా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని కార్యక్రమం ఇలా కాంగ్రెస్ పార్టీ చేయడంతో ఏదైతుందో జీర్ణించుకోలేక మాట్లాడుతూ జీర్ణించుకోలేక మాట్లాడుతుందని చెప్పంటారు. ఒకసారి మిత్రుడు కేటీఆర్ గారే కానీ హరీష్ రావు గారే కానీ నేను ఎవరు మీరు ఏం మాట్లాడారు ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పంటారు. ఇప్పుడే మిత్రులు లక్ష్మణ్ గారు చెప్పిండ్రు, మీరు ఫిఫ్టీన్త్ ఆగస్టులో అమలు చేసినట్టయితే హరీష్ రావు గారు రాజీనామా చేస్తా అని చెప్పన్నాడు. మరి రాజీనామా పత్రం ఎక్కడో మాకు తెలియదు చెప్పంటున్నా. ఇలా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కాదు, ఇవాళ జూలై ఎయిటీన్త్ అని చెప్పంటున్నా. ఇవాళ లక్ష రూపాయలు రుణమాఫీ అయిపోతుందని చెప్పంటున్నా. రేపు ఆగస్టు మాసానికి ఏదైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కాబోతుందని చెప్పంటున్నా. ఇది యావత్ భారతదేశ చరిత్రలో యావత్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడ్డట్టు ఒక కార్యక్రమం చెప్పంటున్నా.
ప్రకృతి ప్రకోపాన్ని తట్టుకుంటూ సేద్యం చేసే రైతుల్ని ఆదుకోవడం ప్రభుత్వాల ప్రాథమిక కర్తవ్యం. దేశంలో అరవై శాతం మంది సాగు రంగంలోనే ఉపాధి పొందుతున్నా అన్నదాతలకు దక్కాల్సినంత బాసట దక్కడం లేదనే చెప్పాలి. కానీ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పరిస్థితి మార్చే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే రుణమాఫీ మొదలుపెట్టింది. ఒక్కసారి రైతులు రుణ విముక్తులైతే రెట్టించిన ఉత్సాహంతో సాగు చేస్తారని సర్కార్ భావిస్తోంది. అన్నదాతల కష్టాలకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతో ఆర్థికంగా భారమైన రుణమాఫీకి శ్రీకారం చుట్టింది. వ్యవసాయ ప్రధాన దేశంలో రైతులకు మేలు చేయడాన్ని మించిన సంక్షేమం ఉండదు. అందుకే రైతుల విషయంలో రాజీ పడకూడదని కాంగ్రెస్ సర్కార్ నిర్ణయం తీసుకుంది. నిజానికి రైతులకు చాలా చేయాల్సున్నా ఇప్పటిదాకా ప్రభుత్వాల పరంగా చేసింది తక్కువే అని చెప్పాలి. తమ హయాంలో రైతులకు పెద్దపీట వేస్తామని కాంగ్రెస్ సర్కార్ మొదటి నుంచి చెప్తోంది. ఇప్పుడు చెప్పిన మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తోంది. రుణమాఫీ విషయంలో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా చూడాలని కాంగ్రెస్ మంత్రులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేసింది ప్రభుత్వం. అర్హులకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాల్సిందేనని స్పష్టం చేసింది. నిబంధనలు అనర్హుల ఏరివేతకే కానీ అర్హుల్ని తప్పించే ఉద్దేశం కాదనేది అందరూ అర్థం చేసుకోవాలని హితవు పలికింది. రుణమాఫీ హామీ ఇవ్వడానికి చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. ఎన్నికల కంటే ముందు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాదయాత్ర చేశారు. అప్పుడు రైతులతో ఇంటరాక్ట్ అయ్యారు. అన్నదాతలతో కలిసి నాట్లు వేశారు. అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా విస్తృతంగా తెలంగాణ పర్యటన చేశారు. ఆ సమయంలో ఆయన కూడా రైతులతో కలిసి పొలంలో నాట్లు వేశారు. అలా ఇద్దరు నేతలు రైతులతో ఇంటరాక్ట్ అయ్యారు. ఆ సమయంలో కర్షకుల నుంచి వచ్చిన అభిప్రాయాల మేరకే రుణమాఫీ హామీకి రూపకల్పన చేసి దానికి ఏఐసీసీ ఆమోదం తీసుకున్నారు. రుణమాఫీని కేవలం సంక్షేమ కార్యక్రమంగా కాకుండా వ్యవసాయ రంగ సర్వతోముఖాభివృద్ధికి బూస్ట్ ఇచ్చే చర్యగా, అన్నదాతల నైతిక స్థైర్యాన్ని పెంచే అంశంగా ప్రభుత్వం చూస్తోంది. రుణమాఫీతో బహుముఖ ప్రయోజనాలు కలుగుతాయనే ఉద్దేశంతో ఉంది.
మాకు ఎనభై ఐదు వేలు అప్పు ఉందండి. ఈరోజు మాది రుణమాఫీలో అవడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉందండి. గత పది సంవత్సరాల్లో కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫస్ట్ దఫాలో నాలుగు సార్లు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇచ్చారు. అవి వచ్చిన ఇరవై ఐదు వేలు కూడా వడ్డీకే సరిపోయినాయండి. లేకపోతే గత పది సంవత్సరాల్లోనే టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు సార్లు ఇచ్చిన రుణమాఫీలోనే మాది రుణమాఫీ అవ్వాల్సింది ఉండే, కానీ అవ్వలేదు. ఈసారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కనుక వీళ్ళ కృషితోటి, కేబినెట్ మంత్రులందరి కృషితోటి చేసినటువంటి గొప్ప చాలా గొప్ప కార్యక్రమం. మాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ రోజు మా రుణమాఫీ కావడం అనేది చాలా సంతోషంగా ఉంది.
రుణమాఫీ అమలు విషయంలో నిపుణులు కూడా సందేహాలు వ్యక్తం చేశారని మంత్రులు చెప్పారు. అయితే రైతులకు మేలు చేసే విషయంలో మరో ఆలోచన చేసే ఉద్దేశం లేదన్నారు. ఆ ఉద్దేశంతోనే ధైర్యంగా ముందడుగు వేశామంటున్నారు. అందరికీ అన్నం పెట్టే రైతులకు ఎంత సంక్షేమం చేసినా తక్కువే అనే భావనతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తోంది. రుణమాఫీ మాత్రమే కాదు, రైతులకు వీలైనంత మేలు చేయాలనే సంకల్పంతో పనిచేస్తోంది. కాంగ్రెస్ సర్కార్ రైతు పక్షపాతి అని చాటుకునే ఉద్దేశంతో ఉంది. రైతు సంక్షేమం విషయంలో తెలంగాణ దేశానికే మోడల్గా ఉండాలని ఆలోచన చేస్తోంది. ఆర్థిక కష్టాలు, ఇబ్బందులు, చిక్కులు ఇవేవి రైతుకు మేలు చేయడానికి అడ్డు కాకూడదనే విధానం తీసుకుంది.
చాలా సంతోషం వేస్తుంది. ఈరోజు ఎవరి కళ్ళలో చూసినా ఒక ఆనందం. ప్రజాపాలన ప్రభుత్వం వస్తుంది, రైతుల కష్టాలను తీరుతాయని ఆ రోజే రేవంత్ అన్న, సోనియమ్మ, రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట ఈరోజు నిలబెట్టుకున్నాం. మేము తల ఎత్తుకొని బతుకుతాం. ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గంలో ఖచ్చితంగా ప్రజల గుండెల నిండా రేవంత్ అని ఉన్నాడు, ప్రజల గుండెల నిండా సోనియమ్మ ఉన్నది. కాబట్టి మీరు ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
రుణమాఫీకి శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ సంబరాలకు పిలుపునిచ్చింది. రైతు వేదికల దగ్గర రైతులతో కలిసి ప్రజాప్రతినిధులు ఉత్సవాల్లో పాల్గొన్నారు. రుణమాఫీ పట్ల తెలంగాణ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన మాట నిలబెట్టుకుందని చెప్తున్నారు. రుణమాఫీ ప్రక్రియలో తొలి అడుగు విజయవంతంగా పడిందని, రెండు మూడు విడతలు కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తామని ప్రభుత్వం ధీమా వ్యక్తం చేస్తోంది.
సంక్షేమ పథకాలు అనగానే అనర్హులు తెరపైకొస్తారు. రుణమాఫీ విషయంలో అలాంటి పొరపాటు జరగకుండా కాంగ్రెస్ సర్కార్ ముందే జాగ్రత్తలు తీసుకుంది. I T returns దాఖలు చేసేవారు, రియల్ ఎస్టేట్ రైతులు, ఫామ్ హౌస్లున్న వారిని రుణమాఫీ నుంచి మినహాయించింది. దీంతో అర్హులకు మాత్రమే లబ్ధి కలగనుంది.
రుణమాఫీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ సర్కార్ ఎక్కడా అనర్హులకు లబ్ధి జరగకుండా జాగ్రత్త పడుతోంది. రుణమాఫీకి ఖరారు చేసిన విధి విధానాల్లో అనర్హుల ఏరివేత ఆటోమేటిక్గా జరిగేలా చర్యలు తీసుకుంది. లక్ష అంతకంటే ఎక్కువ వేతనం ఉన్నవారికి రుణమాఫీ వర్తించదు. I T రిటర్న్లు దాఖలు చేసేవారికి, రియల్ ఎస్టేట్ రైతులకు, ఫామ్ హౌస్లు ఉన్న భూస్వాములకు కూడా రుణమాఫీ వర్తించదు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్లు, ఇతర అధికారులకు రుణమాఫీ వర్తించదు. రాష్ట్రంలోని షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకుల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. రేషన్ కార్డు విషయంలో వస్తున్న సందిగ్ధతకు ప్రభుత్వం స్పష్టతిచ్చింది. రేషన్ కార్డు లేకున్నా రుణమాఫీ చేస్తామని స్పష్టం చేసింది. రేషన్ కార్డును కేవలం రైతులను గుర్తించడానికే పరిగణలోకి తీసుకుంటామని, రేషన్ కార్డులు లేని వారికి పట్టాదారు పాస్ పుస్తకం, ఇతర ధృవీకరణ పత్రాల ఆధారంగా రుణాలు మాఫీ అవుతాయని తేల్చి చెప్పింది. తెల్ల రేషన్ కార్డులు లేని రైతుల వద్దకు వ్యవసాయ శాఖ అధికారులు వెళ్లి పరిశీలిస్తారని సర్కార్ ప్రకటించింది. ఈ విషయంలో ఎవరి మాటలు నమ్మి మోసపోవద్దని ప్రభుత్వం నేరుగా రైతులకే విజ్ఞప్తి చేసింది. గతంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం రియల్టర్లు, వ్యాపారులు, సినీ నటులకు కూడా రైతు బంధు ఇచ్చిందనే విమర్శలున్నాయి. ఇంకా చెప్పాలంటే రైతు బంధు వస్తుందనే ఉద్దేశంతో తెలంగాణలో చాలా మంది వ్యవసాయ భూములు కొనుక్కున్నారు. కానీ వారు ఆ భూముల్లో పంటలు వేయలేదు. కానీ ప్రభుత్వం నుంచి రైతు బంధు మాత్రం పొందేవారు. ఇలా చాలా అక్రమాలు జరిగాయని భావిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వ్యవస్థను ప్రక్షాళన చేయాలనుకుంటోంది. దీనికి రుణమాఫీతోనే శ్రీకారం చుడుతోంది. రైతుల పేరుతో ఇతర వ్యాపకాలున్న వారి లోన్లు మాఫీ చేయాల్సిన పని లేదని స్టాండ్ తీసుకుంది. పంటలు సాగు చేస్తూ రుణాలు తీసుకున్న రైతుల లోన్లు మాత్రమే మాఫీ చేయాలనే సంకల్పంతో విధి విధానాలు రూపొందించింది. పెద్ద రైతులకు రుణమాఫీ అవసరం లేదనే నిర్ణయానికే వచ్చి చిన్న రైతులంతా కవర్ అయ్యేలా నిబంధనలు పెట్టారనే వాదన వినిపిస్తోంది. ఎక్కువ మంది అర్హులైన రైతులకు రుణమాఫీ అమలు చేయడమే తమ టార్గెట్ అని కాంగ్రెస్ సర్కార్ స్పష్టంగా చెప్తోంది. విపక్షాలు అడ్డగోలు వాదనతో రైతుల్లో అపోహలు రేకెత్తించే ప్రయత్నం చేయొద్దని హితవు చెప్పింది. అనర్హుల విషయంలో కఠినంగానే ఉంటామని, అలాగే అర్హుల విషయంలో ఉదారంగా వ్యవహరిస్తామని సర్కార్ స్పష్టం చేస్తోంది.
స్టేక్ హోల్డర్స్ అందరి అభిప్రాయాలు తీసుకున్నాకే మార్గదర్శకాలు జారీ చేశామని, ఎక్కడైనా ఇబ్బందుంటే ఫిర్యాదు చేసే వ్యవస్థ ఏర్పాటు చేశామని, ఇంతకంటే పారదర్శకత రుజువేం కావాలని సర్కార్ ప్రశ్నిస్తోంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులను, భూస్వాములను తప్పిస్తే పేదలకు మరింత ఎక్కువ సాయం చేయొచ్చు. అదే సమయంలో ప్రభుత్వానికి కూడా భారం తగ్గుతుంది. తెలంగాణలో రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ సర్కార్ క్లారిటీతోనే ఉందని తేలిపోతోంది.
సీఎంతో మాట్లాడమంటే చాలా ఆనందంగా ఉంది నాకు. ఒక జీవితంలో ఒక మంచి ఈ ప్రోగ్రాము మంచి అవకాశం ఇచ్చిళ్ళు. చాలా రైతులైతే చాలా రెండు లక్షల రుణమాఫీ అంటే అది ఇక అసలు రైతులు ఒక విధంగా చాలా ఆనందపడుతున్నారు వాళ్ళు. చాలా బాగుంది, మంచి కార్యక్రమం.
రుణమాఫీ విషయంలో సర్కార్ చాలా ఆలోచించింది. స్టేక్ హోల్డర్స్ తో ముందుగానే సంప్రదింపులు జరిపింది. ఎక్కడా రైతుల సెంటిమెంట్ దెబ్బతినకుండా జాగ్రత్త పడింది. మెజారిటీ రైతులు కవర్ అవ్వాలి, నిజంగా సాగు చేసేవారికి లబ్ధి కలగాలి, ఒక్క అనర్హుడికి కూడా సాయం అందకూడదని కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అందుకు అనుగుణంగానే రుణమాఫీ అమలు ప్రారంభించింది. సంక్షేమ విషయంలో మాట తప్పేది లేదనే అంశాన్ని చాటి చెప్పడంతో పాటు అనర్హుల్ని ఉపేక్షించేది లేదనే గట్టి సంకేతం కూడా ఇచ్చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.